The next award, feature film on national integration, communal harmony, social uplift.
Committee Kurrollu. Committee Kurrollu cinema ఈ అవార్డుని అందుకుంటుంది. మరి కమిటీ కుర్రాళ్ళు టీమ్ ని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ప్రొడ్యూసర్ మిస్ niharika konidela గారిని అండ్ ఫణి నరసింహం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకున్నాము for the film Committee Kurrollu.
Producer silver memento, అలాగే 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. డైరెక్టర్ బ్రాంజ్ మరియు 3 లక్షల క్యాష్ ప్రైజ్ అండ్ ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. Congratulations
Congratulations Niharika గారు.
Yaduvamsi, congratulations. Phanibuddha Narasimham Adapaka గారు, congratulations.
Congratulations the whole team of Committee Kurrollu.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కమిటీ కుర్రాళ్ళు సినిమాతో
11 మందిని పరిచయం చేసినటువంటి ఘనత ఈ నిర్మాత దర్శకులకి దక్కుతుంది. వారికి శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము. కమిటీ కుర్రాళ్ళు వెనకాల కూర్చొని ఉన్నారా? చాలా మంది కమిటీ కుర్రాళ్ళు ఉన్నట్టున్నారు వెనకాల. సో శుభాకాంక్షలు తెలియచెప్తూ ఉన్నాము. కంగ్రాట్స్.
Congratulations once again. మరి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.